హాయ్ అండి, welcome back our channel Janu's kitchen art and craft. ఈరోజు నేను మీకు ప్లెయిన్ శారీని ఎలా డిజైనర్ శారీగా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. దానికోసం ఇలా plain saree తీసుకున్నాను. కింద చిన్న గోల్డ్ కలర్ బార్డర్ కూడా ఇచ్చారు. సో దీని మీద పెయింటింగ్ వేసుకోలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకునేలాగా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా ఈజీగా పెయింటింగ్ ఎలా వేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో చాలా తక్కువ టైంలో అయిపోయేలాగా చూపిద్దాం అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేసేద్దామా మరి? ఇది బార్బీ బొమ్మ అండి. దీనికి రెక్కలకు హార్ట్ షేప్ ఉంది కదా, దాంతోనే నేను డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ రెక్కలు విడిగా తీసేసాను నేను. ఈ రెక్కలకి హార్ట్ షేప్ ఉంది కదా, దీన్నే నేను శారీ మొత్తం వచ్చేలాగా డిజైన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే శారీని ఇలా కింద పరుచుకొని కట్టు చెంగులోంచి స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెం వదిలేసి ఆ తర్వాత నుంచి కట్టు చెంగులోంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇలా శారీ అంతా పరుచుకున్న తర్వాత శారీ కింద ఇలా పేపర్ పెట్టుకోండి. మనం ఎక్కడైతే డిజైన్ చేస్తామో అక్కడ పేపర్ పెట్టుకుంటున్నాను. నేను దీనికి బ్లూ కలర్ పెయింట్ వాడుతున్నానండి. ఇది మామూలుగా మనం శారీస్కి వాడే శారీ పెయింటింగే. నేను బ్లూ కలర్ తీసుకున్నాను. నేను ఎక్కడైతే డిజైన్ వేద్దాం అనుకుంటున్నానో అక్కడ ఈ హార్ట్ షేప్ని పెట్టుకొని జస్ట్ పెయింట్ వేసే బ్రష్ తోటి ఈ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో నేను పెయింట్ వేసేస్తున్నాను. అంతే, చాలా ఈజీగా వచ్చేసింది కదా, చాలా నీట్గా కూడా వస్తుందండి. సో ఇలాగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను ఇలా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. బ్రష్తో తీసుకునేటప్పుడు మరీ ఎక్కువ రాకుండా కొంచెం వచ్చేలాగా చూసుకోండి. ఎక్కువ ఎక్కువ వేసేస్తే ఏమవుతుందంటే బాగా స్ప్రెడ్ అయిపోతుంది, పక్కలకి స్ప్రెడ్ అయిపోయి షేప్ సరిగ్గా రాదండి. అందుకని కొంచెం కొంచెం తీసుకొని ఇలా అప్లై చేస్తే చాలా నీట్గా వస్తుంది. ఇలా 5 పెటల్స్ లాగా నేను డ్రా చేసుకున్నాను. ఇలా పెయింట్ వేసుకున్న తర్వాత మధ్యలో రౌండ్ కోసం నేను పాత కారుది చక్రం తీసుకున్నానండి. ఇలా చక్రం తీసుకొని, ఇది రబ్బర్ అండి, రబ్బర్తో వచ్చింది వీలు. సో దాంతో నేను ఇలాగా రౌండ్ వేసేసుకున్నాను. ఇదనే అవసరం లేదండి, మన ఇంట్లో చాలా ఉంటాయి కదా రౌండ్ షేప్లో ఉండేవి, దేంతోనన్నా వేసుకోవచ్చు. సో నేను అలాగే మళ్ళీ నెక్స్ట్ రెండోది కూడా వేసేసుకుంటున్నాను. ఇదే షేప్ వేసుకోవాలని ఏం లేదండి, మీకు ఎలా కావాలంటే అలా మీరు కొంచెం ఆలోచిస్తే మీరు ఇంకా చాలా బాగా డిజైన్ చేసుకోగలుగుతారు.
సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి పేపర్కి స్టిక్ అవ్వకుండా ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని తీసేసి కొంచెం పైకి పెట్టుకుంటే త్వరగా ఆరిపోతాయి. పేపర్ శారీకి అనేది స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఈ రెండింటి మధ్య గ్యాప్ కూడా ప్రతిదానికి ఒకేలాగా ఉండేలాగా చూసుకోండి. నేను ఒక గాజు గ్యాప్ ఉంచుకొని వేసుకుంటున్నాను. సో ఇది చాలా వేసుకోవడం చాలా ఈజీ అండి. ఆరడానికే కొంచెం టైం తీసుకుంటుంది కానీ మనం వేసుకోవడం చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక పొటాటోని తీసుకొని హాఫ్ చేసుకోండి. ఒక హాఫ్లో మనకి రౌండ్ ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు క్యాప్ ఏదైనా తీసుకొని దాని మధ్యలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత క్యాప్ తీసేసి మిగిలిన రౌండ్ కాకుండా మిగిలిన రౌండ్గా ఉన్న ఎక్సెస్నంతా ఇలాగా చాక్తో కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనకి మధ్యలో కావాల్సిన సైజు ఉంది కదండి, దాన్ని ఈ పెయింట్లో డిప్ చేసి మనకి శారీలో ఎక్కడైతే కావాలో అక్కడ ఇలా వేసేస్తే మనకు ఆ షేప్ వచ్చేస్తుంది. రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనకి పెయింటింగ్ బ్రష్తో వేయాలంటే ఆ రౌండ్ సరిగ్గా రాదు, అందుకనేసి ఇలా వేసుకుంటే మాత్రం చాలా త్వరగా అయిపోతుంది, చాలా నీట్గా వస్తుంది. అదేవిధంగా ఇంకొక హాఫ్ని కూడా ఒక చిన్న సైజు మూతతోటి నేను ఇలాగా కట్ చేసుకొని దాంతో ఇలాగా పైన 5 డాట్స్ పెట్టుకుంటున్నాను. అంతేనండి. ఇలాగా సారీ మొత్తం ఇదే విధంగా నేను ప్రింట్ చేసేసుకున్నాను, పెయింట్ వేసేసుకున్నాను. సో ఇలాగా పైన నడుము దగ్గర నుంచి పళ్ళుకి అలాగే కింద సైడు కట్టంచు దాకా కూడా నేను మొత్తం వేసేసుకున్నాను. మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ లైట్గా గోల్డ్ కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది, వీడియోలో మీకు ఇలా కనిపిస్తుంది. సో టోటల్ అవుట్ఫిట్ అయితే ఇదండి. ఓన్లీ 60 రూపీస్ కాస్ట్లో ఎటువంటి కష్టం లేకుండా చాలా ఈజీగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.